Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2022 సంవత్సరం అక్టోబర్ 25వ తేదీ సాయంత్రం 5:03 కేతుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇది సాయంత్రం 5:35 వరకు దాదాపు 32 నిమిషాల పాటు ఉంటుంది. ఈ సందర్భంగా ద్వాదశ రాసుల వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో, పాటించవలసిన పరిహారాలేంటో, జపించుకోవాల్సినటువంటి స్తోత్రాలేంటో, అలాగే ద్వాదశ రాసుల వాళ్ళకి ఈ గ్రహణం ఎలాంటి గోచార ఫలితాలను కలిగింపజేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీనరాశి వాళ్ళకి సూర్యగ్రహణం వల్ల ఏర్పడే గ్రహణ గోచార ఫలితాలను పరిశీలించినట్లయితే మీనరాశి వాళ్ళకి ఈ సూర్యగ్రహణం అనేది అష్టమ స్థానంలో ఏర్పడుతోంది, 8వ స్థానంలో ఏర్పడుతోంది. ఎందుకంటే మీనరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల. గ్రహణం ఏర్పడేటటువంటి తులారాశి మీనరాశి వాళ్ళకి 8వ రాశి అవుతుంది. జన్మరాశి పరంగా కానీ నామరాశి పరంగా కానీ మీనరాశి వాళ్ళకి 8వ రాశిలో గ్రహణం ఏర్పడుతోంది, అష్టమ రాశిలో గ్రహణం ఏర్పడుతోంది. అష్టమం అంటే కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. కాబట్టి మీనరాశి వాళ్ళకి సూర్యగ్రహణం అధమ ఫలితాలను కలిగింపజేస్తుందని గ్రహణ గోచారం తెలియజేస్తోంది. కాబట్టి 6 నెలల పాటు మీనరాశి వాళ్ళకి కొద్దిగా అపమృత్యు దోషాలు కనిపిస్తున్నాయి. అందుకే మీనరాశి వాళ్ళు వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. వాహనం వెనుక భాగాన కూర్చున్నప్పుడు వెల్లుల్లిపాయ దగ్గరుంచుకోవాలి. వాహనం మీద వెళ్ళేటప్పుడు దుర్గా నామాన్ని మనసులో స్మరించుకుంటూ ఉండాలి. అలాగే అష్టమంలో గ్రహణం ఏర్పడటం వల్ల మీనరాశి వాళ్ళకి 6 నెలల పాటు అకారణ కలహాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. కాబట్టి ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడటం, చిరునవ్వుతో మాట్లాడే ప్రయత్నం చేయటం మంచిది. అలాగే అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. అనారోగ్య సమస్య కన్నా కూడా ఏదో అనారోగ్యం ఉందనేటటువంటి అనారోగ్య భావనలు 6 నెలల పాటు మిమ్మల్ని చుట్టుముడుతూ ఉంటాయి. ఆ అనారోగ్య భావనలు అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. ఒక్కొక్కసారి 8వ రాశిలో గ్రహణం వల్ల ఎంత కష్టపడ్డా కూడా ఫలితం పొందటం ఆలస్యమవుతూ ఉంటుంది. మనోధైర్యంతో ముందడుగు వేసే ప్రయత్నం చేస్తే, ఇష్టదేవతను స్మరించుకుంటే అంతిమంగా విజయం వరిస్తుంది. అలాగే ఎంత ఎదుగుతున్నా సరే అంతలోనే క్రింద పడిపోవటం, మిమ్మల్ని వెనక్కి లాగే వాళ్ళు పెరగటం, ఇలాంటివన్నీ 6 నెలల పాటు అష్టమంలో ఏర్పడే సూర్యగ్రహణం వల్ల సంభవిస్తాయి. కాబట్టి అష్టమంలో ఏర్పడే పూర్తి వ్యతిరేక ఫలితాలను తొలగింపజేసుకోవటానికి, వ్యతిరేక ఫలితాల తీవ్రతను తగ్గింపజేసుకొని అనుకూల ఫలితాలను పొందటానికి గ్రహణ సమయంలో కానీ, గ్రహణం పూర్తయ్యాక కానీ, గ్రహణం మర్నాడు కానీ మీనరాశి వాళ్ళు 1.25 కేజీ శనగలు పసుపు రంగు వస్త్రంలో కట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం, అలాగే వెండితో కానీ రాగితో కానీ చేసిన సూర్య బింబాన్ని దానం ఇవ్వటం, వెండితో కానీ రాగితో కానీ చేసిన సర్ప పడిగను బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం, కంచు పాత్రలో కానీ రాగి పాత్రలో కానీ ఆవు నెయ్యి పోసి బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం, 1.25 కేజీ బియ్యం తెల్లటి వస్త్రంలో కట్టి దానం ఇవ్వటం, బ్రాహ్మణుడికి వస్త్రాలు సమర్పించటం ద్వారా పరిపూర్ణంగా 8వ ఇంట్లో ఏర్పడే గ్రహణం వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడచ్చు. అలాగే గ్రహణం జరుగుతున్న సమయంలో మీనరాశి వాళ్ళు తారామహాదేవి స్తోత్రం అని ఉంటుంది. ఆ తారామహాదేవి స్తోత్రాన్ని చదివినా విన్నా అష్టమంలో ఏర్పడే గ్రహణం వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడచ్చు. అలాగే గ్రహణ సమయంలో మీనరాశి వాళ్ళు శివతాండవ స్తోత్రం చదివినా విన్నా, మహామృత్యుంజయ మంత్రాన్ని చదివినా విన్నా అమోఘమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. 6 నెలల పాటు ఏర్పడే వ్యతిరేక ఫలితాల తీవ్రతను తగ్గింపజేసుకొని అనుకూల ఫలితాలను పెంపొందింపజేసుకోవచ్చు. ఇవి ద్వాదశ రాశుల వారికి సూర్యగ్రహణం వల్ల ఏర్పడేటటువంటి గ్రహణ గోచార ఫలితాలు, పరిహారాలు, చదువుకోవాల్సినటువంటి స్తోత్రాలని గ్రహణ గోచార పరంగా, జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. జ్యోతిష శాస్త్రపరంగా సూర్యగ్రహణ ప్రభావం అనేది ఏ రాశి వారికైనా సరే 6 నెలల పాటు పనిచేస్తుంది. శుభ ఫలితం కానీ అశుభ ఫలితం కానీ గ్రహణం తర్వాత 6 నెలల పాటు రాశి మీద ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే జ్యోతిష శాస్త్రం అంటే 50% రాశిని బట్టి చెప్పేటటువంటి గోచార ఫలితం, మిగిలిన 50% వ్యక్తిగత జాతకాన్ని బట్టి, జన్మ కుండలిని బట్టి చెప్పే గ్రహచార ఫలితం. కాబట్టి సూర్యగ్రహణం సందర్భంగా అధమ ఫలితాలు, చెడు ఫలితాలు వచ్చేటటువంటి రాసుల వారు దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో మహాదశ కానీ, అంతర్దశ కానీ, ప్రత్యంతర దశ కానీ మంచిగా నడుస్తూ ఉన్నట్లయితే ఈ గ్రహణం వల్ల ఏర్పడే వ్యతిరేక ఫలితాలు చాలా వరకు తగ్గిపోతాయి. అలాగే వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో యోగాలు ఉన్నట్లయితే, గ్రహాలు ఉన్నత స్థాయిలో ఉచ్చెలో ఉన్నట్లయితే, వ్యక్తిగత జాతకంలో యోగాలు ఉన్నట్లయితే గ్రహణ గోచారంలో ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆ ఇబ్బందులు అధిగమించవచ్చని, వ్యక్తిగత జాతకం పరంగా విశేషమైన ప్రయోజనాలనే పొందవచ్చని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. అటువంటప్పుడు అధమ ఫలితాల తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి స్తోత్రపారాయణ, ఇష్టదేవత ఆరాధన విశేషంగా సహకరిస్తాయి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాలలో వచ్చేటటువంటి మార్పులు, గ్రహాల సంచారంలో వచ్చే మార్పుల వల్ల వచ్చేటటువంటి ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.